ఎన్ని సమస్యలున్నా మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి హామీని నెరవేర్చుతాం. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని సీఎం చంద్రబాబు అన్నారు. సూపర్ 6 పథకాల అమలుపై శాసనసభలో షెడ్యూల్ విడుదల చేశారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదం తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. సంప్రదాయాలు మరచి నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ ప్రతిపక్ష హోదా ఇవ్వాలనడం సమంజసమా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశ్నించారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది మేం కాదని ప్రజలు అని స్పష్టం చేశారు. స్వార్థ ప్రయోజనాల కోసం మూడు పార్టీలు కలిసి పోటీ చేయలేదని, దగాపడ్డ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడం డబుల్ ఇంజన్ సర్కారుతోనే సాధ్యమని భావించామన్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 లక్ష్యంతో ముందుకు వెళుతున్నామని, రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర సహకారం మరువలేనిదని సీఎం చంద్రబాబు అన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్రాన్ని నాశనం చేశారు. ప్రజలు భరించలేకపోయారు. ఉద్యోగాలు లేవు. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. అమరావతిని శ్మశానం చేశామని ఆనందపడ్డారు. పోలవరం నిర్వీర్యం చేసి డయాఫ్రామ్ వాల్ను గోదావరిలో కలిపేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రశ్నార్థకం చేశారు. రైల్వే జోన్ కోసం కనీసం స్థలం కూడా ఇవ్వలేదు. నేను గర్వంగా చెబుతున్నా, 8 నెలల్లో అసాధ్యం అనుకున్న ఈ 4 పనులను సాధ్యం చేశాము. ఇందుకు ప్రధాని మోదీ సహకారం మరువలేనిది. గత పాలకులు రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేశారు. ఢిల్లీలో వాతావరణ కాలుష్యం, రాజకీయ కాలుష్యం పెద్ద సమస్యలు. ఢిల్లీలో ఉండలేము, రాజధాని మార్చాలని చాలా మంది అంటున్నారు. యమునా నది పరిస్థితి దయనీయం. బీజేపీ ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఢిల్లీలో మనం గర్వపడే రాజధానిని తయారు చేస్తుందని నాకు నమ్మకం ఉంది. ప్రధాని మోదీ నాయకత్వంలో ప్రపంచంలోనే 5వ ఆర్థిక వ్యవస్థగా దేశాన్ని తయారు చేశారు. 2028-29 నాటికి 3వ ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. 2047 నాటికి మన దేశం 1 లేదా 2వ స్థానానికి చేరుతుంది. తెలుగువారు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నెంబర్ 1గా ఉండాలన్నది మా సంకల్పం. ఆహార భద్రతకు ప్రాధాన్యత ఇస్తాం. ఒక విజన్తో ముందుకు వెళుతున్నాం. ఈ ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత జీరో పావర్టీ, పేదరికం లేని సమాజమే మా లక్ష్యమని సీఎం చంద్రబాబు అన్నారు.
దిశ ఎక్కడికక్కడ వాళ్ళు ఉండుంటే బాగుండేది. మద్యం ఇప్పుడే మా మిత్రులు కూడా చెప్పారు, ఎంత దారుణం అధ్యక్ష. మొత్తం అస్త వ్యస్తం చేశారు, నాసి రకం బ్రాండ్లు తీసుకొచ్చారు, మొత్తం ఇష్టానుసారంగా చేస్తే 8 నెలల్లో ఎన్నికల్లో చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రక్షాళన చేస్తాన్నాం. ఈ రోజు మీరు చూస్తే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన మద్యం పాలసీ తీసుకొచ్చిన ప్రభుత్వం ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీన్ని మనం శ్రీకారం చుట్టాం. ఎప్పటికప్పుడు దానికి ఒక కమిటీ కూడా వేస్తాం. వేరే రాష్ట్రాల్లో ఎంత రేటు ఉందో దానికంటే తక్కువ రేటు ఇవ్వడానికి 99 రూపాయలకి లోయెస్ట్ ఏదైతుందో కామన్ మ్యాన్ కి అందుబాటులో పెట్టేదాన్ని కూడా తీసుకొచ్చాం. అర్చకుల జీతాల దిశ 10,000 నుంచి 15,000 పెంచాం. ధూపదీప నైవేద్యం కింద ఆలయాలకు 5,000 నుంచి 10,000 రూపాయలు పెంచాం. వేద విద్యార్థులకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తున్నాం. దేవాలయాల పవిత్రత కాపాడతాం. మొన్న జరిగిన సంఘటన కూడా మీరు చూశారా దిశ, తిరుపతిలో ప్రసాదంలో నాసిరకం నెయ్యి ఉంటే దాన్ని కూడా సమర్థించుకునే పరిస్థితి వస్తే ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ జరుగుతా ఉంది. వాళ్ళందరిపైన చర్యలు తీసుకున్నారు. ఏ దేవాలయంలో గాని ఎక్కడ గాని అపవిత్రకు చోటు ఇవ్వం, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా. పోయిన గవర్నమెంట్ లో మీరు చూస్తే అధ్యక్ష, రాముడు తల తీసేస్తే అడిగితే తిరిగి కేసులు మా మీద పెట్టారు. ఇక్కడ అతి దారుణంగా అధ్యక్ష, ఏదైతే అంతర్వేదిలో రథం కాలిపోతే లెక్కలేని విధంగా ప్రవర్తించారు. హనుమంతుడు చేయి కొట్టేస్తే ఇరిగిపోతే ఇదేంటని అడిగితే బొమ్మే కదా ఏమవుతుంది అని అవహేళనతో మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అంటే ఒకటి రెండు కాదు అధ్యక్ష, అవి చూసినప్పుడు చాలా బాధేస్తుంది. నేను అందుకే హామీ ఇస్తున్నా, ఏ దేవాలయాల జోలుకైనా సరే ప్రార్థనాలయాల జోలుకు రావాలంటే వెన్నెముక అదిరే విధంగా బిహేవ్ చేస్తాం, వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇంకో పక్కన నాయి బ్రాహ్మణుల వేతనాలు 15,000 నుంచి 25,000 పెంచాం. కడాన అందరినీ సమానంగా చూస్తూ ఇమాములకి మౌజములకు కూడా గౌరవ వేతనం 10,000 15,000 చేశాం. ఇంకో పక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు 2,000 కోట్ల రూపాయలు అధ్యక్ష 5 సంవత్సరాల్లో ఒక పైసా ఇవ్వలేదు, మార్జినల్ మనీ లేదు, సబ్ ప్లాన్ లేదు, వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు వచ్చే కార్యక్రమాలు లేవు. అవన్నీ కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఒక విధానానికి కట్టుబడి ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి ఇంటి జాగా, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి జాగా ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం. 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత, ఇల్లు లేదనకుండా ఈ పని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అందుకనే అధ్యక్ష, ఇప్పటికే 1,14,000 ఇల్లు కట్టాం. రేపు జూన్ 12వ తారీఖున అంటే 1 ఇయర్ ఈ ప్రభుత్వం పదవి చేసే సమయంలో 5 లక్షల ఇండ్లు కట్టి పేదవాళ్ళకి అంకితం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా హామీ ఇస్తున్నాం. అదే మాదిరిగా అధ్యక్ష, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక కమిట్మెంట్ ఇస్తున్నాం. ఇంటి జాగా, ఇల్లు, ట్యాప్ వాటర్, అది కూడా sustainable source, toilet, solar power, power connection, pumped gas కానీ గ్యాస్ కానీ, ఇంటర్నెట్, ఈ 7 వస్తువులు క్రియేట్ చేస్తాం. అది వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే కనీస అవసరాలు ఉండే పరిస్థితి రావాలి. ఇందులో కూడా మీరు చూశారు, రేషన్ కార్డు కానీ పేదవాళ్ళకి ఇవ్వడం అవన్నీ వస్తాయి అధ్యక్ష. ఇది కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఒక ఉద్యమంగా తీసుకుంటాం. పేదవాళ్ళ పైన ఫోకస్ చేస్తాం, పేదరికం పైన ఫోకస్ చేస్తాం, ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసం నిరంతరం పనిచేస్తాం.